బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారికి డిసెంబర్ ఇరవై నుండి ఇరవై ఐదు లోపుగా అనుకోని స్త్రీ మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఆమెతో ఈ ఒక్క మాట అనండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. వృశ్చిక రాశి ఇది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారికి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం డిసెంబర్ ఇరవై నుండి ఇరవై ఐదు లోపుగా ఒక స్త్రీ అయితే మీ జీవితంలోకి రాబోతుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో చెప్పినటువంటి ప్రతి అంశం కూడా ఎక్కడో చోట నిజమవుతూ వస్తుంది. మనం చూస్తూ లేదా వింటూ వస్తున్నాం. అలానే సాక్షాత్తు బ్రహ్మంగారే వృశ్చిక రాశి వారి గురించి కాలజ్ఞానంలో కొన్ని అంశాలు అయితే చెప్పారు. అవి ఈ సమయంలో నిజం కాబోతున్నాయి. అలానే ఇప్పుడు మీ జీవితంలోకి వచ్చేటువంటి స్త్రీ ఏదైతే ఉందో ఆ స్త్రీతో మీరు ఒక మాట ఖచ్చితంగా చెప్పవలసి ఉంటుంది. ఈ స్త్రీ వల్ల మీకు ఏర్పడేటువంటి ఫలితాలు చూసి మీరే నమ్మలేకపోతూ ఉంటారు. ఆశ్చర్యానికి లోనవడం అయితే ఖచ్చితంగా ఖాయం. అసలు ఈ స్త్రీ మీకు ఏ విధమైన ఫలితాలు తీసుకురాబోతుంది, ఈవిడ వల్ల మీకు జరిగేటువంటి మంచి ఏంటి, లేకపోతే ఎదుర్కొనేటువంటి ఇబ్బందులు ఏంటి, అవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం వృశ్చిక రాశి వారి జీవితంలో పెను మార్పులు అయితే సంతరించబోతున్నాయి. అవేమిటంటే ముఖ్యంగా బంధుత్వాల విషయంలో మీరు నమ్మినటువంటి కొంతమంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క నిజ స్వరూపాలు తెలుస్తాయి. కొంతమంది మీ యొక్క పేరును కానీ డబ్బును కానీ ఉపయోగించుకోవడానికి మాత్రమే మీతో ఉంటున్నారు. అలాంటి వ్యక్తులను గమనించి వారితో బంధుత్వాన్ని మీరు చాలా వరకు దూరం చేసుకుంటారు. దీనివల్ల మీకు అన్ని విధాలా కలిసి రాబోతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా వృశ్చిక రాశివారు నూతనంగా ప్రారంభం చేయాలనుకునేటప్పుడు పూర్తిగా తెలుసుకున్న తర్వాతే ప్రారంభించండి. అదే కానీ వ్యాపారం మొదలు పెట్టేసిన తర్వాత అన్నీ వాటంతట అవే తెలుస్తాయని మాత్రం అనుకోకండి. అలానే పార్ట్నర్షిప్ల కంటే ఒకరే వ్యాపారం ప్రారంభించుకున్నట్లయితే మీకు అన్ని విధాల అనుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా ఒకేసారి అధిక మొత్తం పెట్టుబడులు పెట్టకండి. మీకున్న దాంట్లోనే పెట్టుబడి పెట్టుకోవడానికి ప్రయత్నించండి. అంతేకాని అదనంగా రుణాలు తెచ్చి పెట్టుబడులు పెట్టినట్లయితే వాటి విషయంలో ఇబ్బందులు, ఒత్తిడి ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. అయితే వృశ్చిక రాశి వారికి ఖర్చులేమో విపరీతంగా కనిపిస్తున్నాయి. అవసరమైన ఖర్చులు కొన్ని ఉంటే అనవసరమైన ఖర్చులు మరికొన్ని ఏర్పడతాయి. ఉదాహరణకు మీకు ఏదైనా జీతం లభించగానే లేదా ఏదైనా డబ్బు చేతికి రాగానే డబ్బు వచ్చిందని ఆనందంలో పార్టీలు, విలాసాలు లేకపోతే అనవసరమైన వస్తువులు కూడా కొనుగోలు చేస్తూ ఉంటారు.
కానీ ఆ డబ్బు అయిపోయేసరికి మాత్రం మీకు కొన్ని అవసరమైన ఖర్చులు ఉంటాయి. అంటే ఇంకా వాటిని అత్యవసరంగా మీరు చేయవలసి ఉంటుంది. అలాంటి సమయంలో మీకు డబ్బు చేతిలో లేకపోవడం వల్ల ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం, అడిగిన వారు ఎవరు కూడా డబ్బు ఇవ్వకపోవడం వల్ల నమ్మిన వ్యక్తుల చే మోసపోయే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి డబ్బు ఉన్నప్పుడే దాన్ని పొదుపు చేసుకోవడానికి ప్రయత్నించండి. విందు వినోదాలు, పార్టీలు, అనవసర వస్తువులు కొనుగోలు ఏవైతే ఉన్నాయో వాటిని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. అలానే వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా వృశ్చిక రాశి వారికి బాగానే కలిసి రాబోతుంది. విద్యార్థులు మీరు కోరుకున్న విధంగా ఖచ్చితంగా విద్యాభ్యాసాలు అయితే చేస్తారని చెప్పుకోవచ్చు. అలానే మీరు ఏవైతే కోర్సుల్లో ప్రవేశం కొరకు ప్రయత్నాలు లేదా పరీక్షలు రాస్తూ ఉన్నారో వాటిలో అనుకున్న విధంగా మార్కులు సాధించి మీరు కోరుకున్న ప్రదేశాల్లో విద్యాభ్యాసం కోరుకున్న కోర్సుల్లో చేస్తారని చెప్పుకోవచ్చు. ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా బాగా అనుకూలిస్తాయి. అలానే వృశ్చిక రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ సమయంలో ఒక స్త్రీ ద్వారా సహాయ సహకారాలు అయితే అందుతాయి. ప్రతి విషయంలో కూడా సలహాలు ఇస్తూ మీకు సహాయం చేస్తూ ముందుకు నడిపిస్తుంది. ఈ స్త్రీని మాత్రం అస్సలు దూరం చేసుకోకండి. ఈ స్త్రీ ఏం చెప్పినా కూడా కోపపడకుండా ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ రీత్యా చేసేటువంటి ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. స్థాన మార్పులు కనిపిస్తున్నాయి. అయితే వీటిలో మాత్రం కొంచెం సందిగ్ధత పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అంటే వచ్చినటువంటి ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో స్థాన మార్పులకు వాటికి వెళ్ళాలా లేదా, వెళ్తే ఏ విధంగా ఉంటుంది అని ఆలోచనలు చేస్తూ ఉంటారు. పలు రకాల వ్యక్తులు పలు రకాల సలహాలు ఇవ్వటం వల్ల దేన్ని పాటించాలనే దానిపై మీకు కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబ పరంగా తోబుట్టువులతో ఆర్థిక విషయాల్లో కానీ లేదా ఇతర విషయాల్లో వచ్చినటువంటి మనస్పర్ధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. తోబుట్టువులతో మంచి సంబంధాలు అనేవి మళ్ళీ ఏర్పడటం వల్ల మీకు బలం చేకూరిందనే భావన ఏర్పడుతుంది. అలానే దాంపత్య జీవితంలో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో మాత్రం జీవిత భాగస్వామి నుండి వచ్చినటువంటి సహకారం అంతా ఇంతా కాదు. మిమ్మల్ని అందరూ వదిలేసి వెళ్ళిపోయిన సమయంలో కూడా జీవిత భాగస్వామి మీకు ఎన్నో విధాలుగా సహాయపడి మిమ్మల్ని ప్రతిసారి కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకువెళ్ళి ఉంటుంది. వృశ్చిక రాశికి సంబంధించి ఎవరైతే వివాహం కావాల్సిన స్త్రీ పురుషులు ఉన్నారో వివాహ విషయాల్లో ఆటంకాలు ఏర్పడుతున్నా లేదా వివాహ పరంగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ సమయంలో ఖచ్చితంగా తొలగిపోతాయి. వివాహ పరంగా మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకున్నారో అటువంటి వారు లభిస్తారు. ప్రేమ విషయాలకు కూడా సమయం అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. అలానే ప్రేమ వివాహాలకు ఇంట్లో ఒప్పుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు.
రాజకీయ పరంగా మాత్రం ఒక స్త్రీకి అయితే మీరు చాలా రుణపడి ఉండవలసి ఉంటుంది. ఈ స్త్రీ కారణంగా మీరు ఎంతో కాలంగా పొందలేకపోతున్నటువంటి పదవులు, స్థానాలు పొందే అవకాశం కనిపిస్తుంది. ఈ స్త్రీ మీ యొక్క రాజకీయ భవిష్యత్తును మార్చే విధంగా నిర్ణయాలు కానీ సలహాలు కానీ అందిస్తూ ఎప్పటికప్పుడు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుందని చెప్పుకోవచ్చు. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో అనుకూలంగానే ఉండబోతుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. మీకున్నటువంటి టెన్షన్లు, ఇతర ఒత్తిళ్ళు ఏవైతే ఉన్నాయో వాటి విషయంలో పడి ఆరోగ్యపరంగా మీరు అశ్రద్ధ చేయడం జరుగుతుంది. దీనివల్ల మొదట్లో కొంచెం చిన్నగా మొదలైనటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటి తీవ్రత పెరిగిపోయి తర్వాత ఇబ్బందులు పెరిగే పరిస్థితి ఉంది. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవడం మంచిది. వృశ్చిక రాశికి సంబంధించి స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసే ప్రయత్నాలు మాత్రం బాగా అనుకూలించబోతున్నాయి. మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనుగోలు చేద్దామనుకుంటే దానికంటే విలువైన స్థిరాస్తిని కొనుగోలు చేయడం, లేకపోతే మీరు కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తి ఏదైతే ఉందో కొంతకాలంలోనే దాని యొక్క విలువ ఆకస్మికంగా పెరగడం వల్ల ఆకస్మిక ధనలాభాలు పొందడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి. గృహంలో తరచూ కూడా శుభకార్యాలు తలపెట్టాలని అనుకుంటారు. అలానే ఈ మాసంలో శుభకార్య ఆహ్వానాలు అందుకోవడంతో పాటుగా చిన్ననాటి మిత్రుల నుండి శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో మీకు అన్ని విధాలుగా ఒక స్త్రీ అయితే సహాయపడుతుందని చెప్పుకున్నాం కదా. ఈ స్త్రీకి మాత్రం మీరు ఎప్పుడు కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఆ స్త్రీతో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా మీరు పట్టించుకోకుండా ముందుకు వెళ్ళిపోవాలి తప్ప తెగేదాకా సంబంధాలు మాత్రం లాగవద్దు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో అమ్మవారి ఆరాధన, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం మరింత బలాన్ని చేకూరుస్తుంది. ఓకే అండి, వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.